జరిగిందా సార్?
కదా?
అమ్మ ఆదిలాబాద్ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో మీకు సవాల్ ఇచ్చిన పోలీస్ ఆఫీసర్ ఎవరు?
అట్లా నాకు పెద్ద అదేం లేదు,
అంటే పార్టీకి ఆయన వల్ల నష్టం జరుగుతుంది ఎప్పుడైనా మీరు భావించారా?
అట్లేం లేదు. నష్టం అంటే ఇప్పుడు రకరకాల పద్ధతులు రకరకాల పద్ధతులలో ప్రజల్ని
అంటే పోలీసులు కూడా కొంత మీకు చైతన్యపరుస్తారు వారు కూడా.
వాళ్ళు కూడా అవి మీకు అంటే ప్రభుత్వ పథకాలు వస్తాయి, నక్సలైట్లతో పోతే రావు, అందుకని మీరు పోవద్దు అక్కడికి.
అవును.
మీ అంటే వీళ్ళు దాన్ని ఏమంటారు, సిఆర్పిఎఫ్ వాళ్ళు కూడా ప్రోగ్రామ్స్ తీసుకొని బట్టలు పంచి పెడతారు, తర్వాత గిన్నెలు పంచి పెడతారు, రకరకాలవి పంచి పెడతా ఉంటారు. అంటే మేము మంచి పని చేస్తున్నామని. కానీ మంచి పని చేసేది ఏం లేదు. అంటే చేయడం మంచిదే కావచ్చు, కానీ వాళ్ళు అట్లా చేసి అక్కడి నుంచి ఆ భూములలోకి వెళ్ళగొట్టడమే, ఇంకేముండదు చివరికి.
సరే, అటువంటి పథకాల వల్ల కొంతమంది యువత పార్టీ వైపు రాలేదు అన్నదానికి వాస్తవం కాదా?
అట్లేం కాదు, అట్లా మనం చెప్పలేము.
కానీ మీరు చాలా కాలం చూశారు కదా, ఒకప్పుడు పార్టీలోకి వచ్చేవాళ్ళు చదువుకునే వాళ్ళు, సమాజ స్పృహ ఉన్న వాళ్ళు వచ్చేవారు. అటువంటి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు క్రమైపో తగ్గిపోతున్న కారణం ఏమనుకోవచ్చు?
కారణం ఏంటంటే పట్టణాలలో ఆర్గనైజేషన్ లేదు, బలహీనపడ్డది, మొత్తానికి లేదు. బలహీనపడడం అనే దానికంటే మొత్తానికి లేదు. తర్వాత మైదాన ప్రాంతాల్లో కూడా బలంగా లేము. దాంతో ఏమైందంటే మొత్తం అడవి ప్రాంతానికి నెట్టబడి ఆదివాసులలో బలం బలంగా ఉండగలేదు. అందుకని బయట బయట నుండి రాకపోవడం అనేది కూడా పెద్ద సమస్య. అది
అంటే మైదాన ప్రాంతంలో, పట్టణ ప్రాంతాల్లో ఆర్గనైజేషన్ బలంగా లేకపోవడం కారణం ఏంటి?
ఉంటేనే చదువు. కారణం ఏంటి? నిర్బంధం. నిర్బంధం ద్వారా అట్లా జరిగింది.
నిర్బంధం అనుకోవచ్చా? లేదంటే కుల సంఘాలు రావడం, తర్వాత ప్రజల్లో చైతన్య ప్రజలు చైతన్యవంతులు అవ్వడం, లేదా సమాజంలో వచ్చిన మార్పులు మీరు గమనించుకోవడం అనుకోవచ్చు కదా.
కాదు కాదు, ఆహా, ఇప్పుడు అట్లే కాదు, నిర్బంధం ఒకటి ప్రధానంగా. తర్వాత కుల సంఘాలను కూడా అవి కూడా కొంత కారణమే.
కానీ అదొకటే కాకుండా మీరు ఎంచుకున్న లైను సమాజంలో ఇప్పుడు మీరు మైదాన ప్రాంతంకి, అటవీ ప్రాంతానికి, గ్రామీణ ప్రాంతం మూడు ప్రాంతాలు విభజించారు. అటవీ ప్రాంతంలో ఉన్న సమస్యను మీరు గొంతెత్తుతున్నారు కాబట్టి ప్రజలు మీకు సపోర్ట్ చేస్తున్నారు. కానీ గ్రామీణ ప్రాంతంలో ఆ సమస్యలు వేరే సమస్యలు, మైదాన ప్రాంతం తీసుకుంటే సమస్య ఇంకో రూపంలో ఉంది. అది అది గుర్తించడంలో మీరు విఫలమయ్యారనుకోవచ్చు కదా.
అంటే అక్కడ ఆర్గనైజేషన్ చేయడానికే మా వాళ్ళు ప్రత్యేకంగా లేరు. గుర్తించడం అని కాకుండా అక్కడి నుంచి ఆ నిర్బంధ పరిస్థితులలో మొత్తానికి ఖాళీ చేసిన పరిస్థితి ఏర్పడ్డది. అట్లా అక్కడే ఉంటే, స్థానికంగా ఉంటేనేమో వాటిని గుర్తించగలుగుతాం, దానికి అనుగుణంగా ఎత్తుగడలు రూపొందించగలుగుతాం. కానీ అక్కడి నుంచి వెళ్ళి మొత్తానికి వెళ్ళిపోవడం జరిగింది కనుక అది సమస్య, నిర్బంధమే.
అంటే నిర్బంధం అంటారు దానికి. అంతే నిర్బంధం ఉండి కూడా మన పార్టీ పనిచేయాలి కదా, మన సిద్ధాంతవాది కదా.
చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి. కానీ నీకు మొదటి నుంచి ఆలోచన ఉండి అక్కడి నుంచి వెళ్ళి రిక్రూట్ వచ్చినప్పుడు యువత చదువుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే కార్మిక వర్గం నుంచి కావచ్చు, మధ్యతరగతి వస్తే మనం అక్కడ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అది ఆ రిక్రూట్ తగ్గింది, లేదు.
అది మీరు అనుకుంటున్నారు. కానీ మీ మీ జనరేషన్లో అంటే మీ తరంలో వాళ్ళందరూ కూడా సమాజ స్పృహతో వచ్చిన వాళ్ళు, ఇప్పుడు వస్తున్న వాళ్ళు స్వార్థంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. అది మీరు కనిపెట్టారా లేదా?
స్వార్థంతో వస్తే ఎంతకాలం ఉంటారండి?
కొద్ది కాలం ఉంటారు, వెళ్ళిపోతారు.
అంటే ఆ మార్పును మీరు గుర్తించారా?
ఎందుకంటే గుర్తిస్తాం కానీ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు పార్టీలో, వెళ్ళిపోతారు.
దానికే కదా సార్ ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు అనుకోండి, కొన్ని సంవత్సరాల పాటుగా అడవిలో ఉన్నారు, తిండి లేదు, తిప్పలు లేకుండా నడిచి నడిచి ఉంటుంది. ఇప్పుడు యువత అలా లేదు, వాళ్ళకి డ్రగ్స్కి వేరే వేరే విలాసాలకు అలవాటు పడ్డారు. సెల్ ఫోన్ ఉండాలి, కరెంట్ ఉండాలి, ఏసీలు ఉండాలి. ఇటువంటి మారుతున్న జనరేషన్కి అందరూ కాదు కొంతమంది, మీకు వాళ్ళు ఎందుకు రక్త సంబంధం కన్నా వర్గ సంబంధం గొప్పదని నమ్ముతారు అనుకుంటున్నారు?
ఇప్పుడు దాన్ని వర్గ సంబంధం గొప్పదని మా మా తరంగా ఇప్పుడైనా కూడా త్యాగం చేయాల్సింది ఎవరైనా, లేకపోతే ఈ సమాజం అయితే మారదు.
మీ మీ తరం వేరండి, మీ తరం త్యాగాలు చేశారు, చేయాల్సిందిగా. ఆహా
ఈ సమాజం మారాలి, అందరూ సమానంగా బ్రతకాలి అనుకున్నప్పుడు ఈ సమాజ మార్పు కోసం కొట్లాడాల్సిందే
కొట్లాడేసిందే, మీరు చెప్పింది కరెక్టే. కానీ అటువంటి స్వార్థ స్వార్థపరం ఉంది కదా ఇప్పుడు.
ఉంటుంది. ఇప్పుడు స్వార్థాన్ని పెంచి పోషించేదే ఈ రాజ్యం పెంచి పోషిస్తుంది. అట్లా ప్రజలు అంటే అట్లున్న యువతను కూడా అదే అటువైపే మలుస్తుంది. దానికి అనుగుణంగా అంటే దానికి వ్యతిరేకిస్తూ మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ చెప్పడంలో మాది లోపం జరిగింది, గుర్తించడం కానీ
అంటే పార్టీ సిద్ధాంతం కూడా గతంలో తుపాకీ పట్టుకొని ప్రజల చైతన్యపరచాలని ఎక్కడ లేదు. మనం కూడా ప్రజల చైతన్యపరచడానికి మాటల ద్వారా చేయించు, ప్రశ్నించే తత్వం చేయొచ్చు అనేది ఒక సిద్ధాంతంలో ఒక భాగం. కానీ తుపాకీ పట్టుకుంటేనే చేయాలనేది ఇక్కడ రూల్ ఉందా?
అట్లా కాదు, రూల్ లేదు. కానీ మనం పనిచేస్తున్న క్రమంలో మన మీద దాడులు చేస్తారు. దాడులు చేసినప్పుడు మనం దాన్ని ఎదిరించాలా లేదా? ఎదిరించాలంటే మనం కూడా వాళ్ళు కర్ర పడితే కర్ర పట్టాల్సిందే, వాళ్ళు తుపాకీ పడితే మనం తుపాకీ పట్టాల్సిందే. ఎందుకంటే ఈ రాజ్యాన్ని కాపాడడం కోసం ఒక సైన్యం ఉంది కదా, పోలీస్ వ్యవస్థ. కానీ ప్రజలకు ఓ సైన్యం అనేది లేదు కదా. అందుకే ప్రజా విముక్తి గెరిల్లా సైన్యం అనేది ఏర్పాటు చేసినాం. అనుకున్నప్పుడు దానికి వెపన్స్ అవసరమే కదా. వెపన్స్ లేకపోతే ఇప్పుడు మేమైతే జీతాలు తీసుకోవడం లేదు, ప్రజలు పెట్టింది తింటున్నాం, ప్రజల కోసమే పోరాడుతున్నాం, అవసరం అనుకుంటే వాళ్ళ కోసం చస్తున్నాం మేము.
అవును అవును అవును, అది అందులో అందులో డౌటే లేదు.
అంతేగాని మేమైతే కిరాయి హంతకుల్లాగా అయితే పనిచేస్తున్నాం కదా.
లేదు, చేయట్లేదు, చెయ్యరు కూడా.
ఈ వ్యవ ఈ వ్యవస్థలో రాజ్యము ప్రతి ఒక్కరిని కిరాయి పోలీసులాగానే తయారు చేసింది కదా. చేసిందా లేదా మీరు చెప్పండి. ఇప్పుడు ఒక మంచి అంటే మీరు అడిగిన కనుక నేను చెప్తున్నా, బాధ్యత గల ఉద్యోగం అది, బాధ్యతాయుతమైన ఉద్యోగం. ఆ ఉద్యోగాన్ని వాళ్ళు బాధ్యతగా చేయనిస్తలేరు. చేయలేకుండా ఏం చేస్తారు, మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వాడుకుంటున్నారు. వాళ్ళు ఒకవేళ ఇది అన్యాయం అని తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి చేస్తే వాళ్ళ మీదనే పనిష్మెంట్లు అంటారు, ట్రాన్స్ఫర్లు అంటారు, ఇంకేదో డిమోట్లు అంటారు, ఏదో చేస్తారు ఏదో చేస్తారు. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, ఈ బాధలను భరించలేక రాజ్యం చెప్పినట్టు వింటారు. మేము పోలీసులను వ్యతిరేకించం ఎప్పుడు కూడా.
సరే, ఇది మీది దీర్ఘకాల పోరాటం. మీరు ఎప్పటికైనా నమ్ముతారా బుల్లెట్ ద్వారా వస్తుంది అనుకుంటారా, బ్యాలెట్ ద్వారా వస్తుంది అనుకుంటారా?
బ్యాలెట్ ద్వారా అయితే రాజ్యం అయితే రాదండి, అది ఫ్యాక్ట్. ఎందుకనంటే ఇప్పుడు ఈ సమాజం మారుతుందనేది అయితే మీకు నమ్మకం ఉందా? ఉందా?
ఉంది.
నాకైతే సమాజం మారుతుందని నమ్మకం ఉంది. నమ్మే వాళ్ళు నేను కూడా ఒకడిని. మీరు ఆలోచించండి.
అంటే మీరు నలభై సంవత్సరాల లోపల నుంచి బయటకు వచ్చారు, తిరిగారు హైదరాబాద్ అంతా తిరిగారా?
తిరిగ తిరగలేం కానీ ఇప్పుడు ఇదంతా అభివృద్ధి అని చెప్తున్నారు కానీ ఏమో అభివృద్ధి కాదు అది. అది ఎవరికి అభివృద్ధి?
అంటే మీ దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటి? మీ దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటి?
అభివృద్ధి అంటే ఏంటిదనంటే ప్రజలు ఎప్పుడు కూడా ప్రజలు దేనికి కూడా అంటే ఏమీ లేకుండా ఉండకుండా ఉండాలి. ప్రజలకు కావాల్సింది ఏంటంటే కడుపు నిండా తిండి కదా, ఒంటి నిండా బట్టలు, మనం కంటి నిండా నిద్రపోవడానికి ఒక ఇల్లు. వీటితో పాటు ఏం కావాలి? వాళ్ళ పిల్లలకు విద్య కావాలి, అట్లాగే వాళ్ళ కుటుంబాలకు వైద్యం కావాలి. ఇవన్నీ ప్రజలు ఏమంటున్నారు అంటే, ఇవి మాకు ఉట్టిగా ఇవ్వకండి, మేము సోమరిపోతులం కాదు, మాకేదో ఉచితాలు అవసరం లేదు, మేము సర్వ సంపదలు మా శ్రమశక్తితో సృష్టిస్తాం, దానికి సరి అయిన వేతనాలు ఇవ్వండి, మేము కొనుక్కుంటాం, బస్ అంతే. ఆ పని చేస్తే అయిపోతుంది. ఉచితాలు ఎందుకు? ప్రజల్ని సోమరిపోతులు చేసేది ఎవరు? ఈ రాజ్యం కాదా? అవునా కాదా?
అదే ఇప్పుడు మీరు మీరు చెప్పారు, ప్రశ్న గుర్తించుకున్నారు కదా సమస్య. ఆ సమస్యను మీరు మైదాన ప్రాంతంలోకి వచ్చి జనజీవంలో కలిసి పార్లమెంట్ ఎన్నిక తరహాలో మీరే పోటీ చేసి మీరే అటువంటి చైతన్యపరచచ్చు కదా.
ఈ సిస్టమ్ అట్లా మారదు. డైరెక్ట్ తీసుకుపోయి కాదు కాదు డైరెక్ట్ తీసుకుపోయి ప్రధానమంత్రి పదవి ఇచ్చినా కూడా ఈ సిస్టమ్ మారది.
తుపాకీ పట్టుకుని అడవులు ఉండే బదులు మీరు మీలాంటి వాళ్ళు ప్రధానమంత్రి పదవి మీకు ఇచ్చినా కాదు, మీరు గ్రామాల్లోకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేసి ప్రజలను చైతన్యపరచచ్చు కదా.
అదే మాలాంటి వాళ్ళే ఇప్పుడు ప్రజల్ని చైతన్యపరచడానికి ఎన్నికల్ని పోవాల్సిన అవసరం ఏముంది కదా కదా.
లేదు మరి అది మీరు ఒప్పుకుంటున్నారు కదా, మీరే ఒప్పుకుంటున్నారు కదా ప్రజలకు చైతన్యపరచాలంటే ఎన్నికలు అవసరం లేదు.
చైతన్యం చేయడం కోసం అదే చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. మేము ప్రజలకు రావాలి. రావాలనుకున్నప్పుడు ఏంటంటే కొన్ని సమస్యల్ని, నిర్బంధము, రకరకాల పరిస్థితులు, దాన్ని డీ అంటే ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని వెంటనే దాని పరిష్కారం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మేము అనేది ఏంటంటే ఈ నిర్బంధంలో
ఇప్పుడు మీరు ఒక మాట చెప్పారు, ప్రజలకి సమస్యలు మారుతున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉందంటున్నారు.
ఉంది.
ఆ లైన్ మీరు మర్చిపోయారనేది వాస్తవం కాదా?
ఇట్లా మనం ఖచ్చితంగా
మీరు ఎప్పుడుదో రెండు పంతొమ్మిది ఎనభై తొమ్మిది చూస్తున్నారు తప్ప ఈ శతాబ్దం మారింది, దశాబ్దాలకు వస్తున్నాం, మనం ఇరవై ఒకటి శతాబ్దం దాటుతున్నాం. ఇక్కడ ఉన్న ప్రజలకు ఏం సమస్య అనేది మీరు ఐడెంటిఫై చేసి మీరు కానీ ఆ లైన్లో వెళ్ళి ఉంటే ప్రజలు ఇప్పటికీ మీకు ఆదరిస్తారు కదా.
ఆదరిస్తారు.
మరి ఎందుకు మర్చిపోయారు మీరు ఎప్పుడుదో?
మర్చిపోలేదు, మర్చిపోయినామని ఎందుకంటారు మీరు? కానీ ఇప్పుడు ఎప్పటికప్పుడు మా సీసీ వాళ్ళు, పీబీ వాళ్ళు ఎప్పటికప్పుడు కూర్చొని మాట్లాడము, తీర్మానాలు చేయడము, సర్క్యులర్స్ రూపొందించడము, అవి కింది వరకు రావడము, దీంతో ఇప్పుడు అవి అమలు చేయాల్సిన కాడ కొంత అమలు కాకపోవడము.
కానీ అది ఎందుకు మరి విడిచిపెట్టారు?
కారణం ఏందనుకున్నప్పుడు ఏంటంటే ఒకప్పుడు జనరేషన్ అయితే ఇప్పుడు లేరు, అంతా అంటే అడవి అడవిలోకి వెళ్ళిన లోతాట ప్రాంతంలోకి అక్కడున్న జనరేషన్లో మేము ఉన్నాం ఆ ప్రజలలో అనుకున్నప్పుడు ఆ ప్రజలకు అంత అంటే ఇక్కడ మైదాన ప్రాంతాల్లో ప్రజల్ని ఆర్గనైజేషన్ అంత చైతన్యం మనకు లేదు.
అవును,
మళ్ళీ అదే మేమే తీసుకురా పెంచాలి.
అది తీసుకురావాలి కదా మీరే.
పెంచాలనుకున్నప్పుడు ఏంటంటే మేము వాళ్ళ వెంబడి ఉండి చేయాల్సిన అవసరం ఉన్నది కదా.
సరే, మీరు మైదాన ప్రాంత ప్రజలకు అనుగుణంగా చేయట్లేదు, కానీ అడవి ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏమైనా చైతన్యపరిచారా మీరు?
చాలా ఇప్పుడు మేము ఎక్కడైతే పనిచేసినామో అక్కడ మీకు ఇదంతా ఎందుకు, దక్షిణ బస్తర్లో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినామో అందరికీ తెలుసు.
ఎక్కడ
అక్కడ పోయి విలేకరులు చాలామంది జర్నలిస్టులు పోయి చూసిండ్రు, అన్నీ చేసిండ్రు కదా.
ఏంటి ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి.
వ్యవసాయాన్ని డెవలప్ చేయించినాం.
కదా.
అంటే జనతన సర్కార్ నిర్మాణం.
జన అన్ని జనతన సర్కార్లు ఏర్పాటు చేసినాం, ప్రజల్ని సమిష్టి వ్యవసాయం చేయిస్తాం. ఇప్పటికి కూడా ప్రజలు వాళ్ళు వాళ్ళకు వాళ్ళే నలుగురు ఐదుగురు కుటుంబాలు కలిసి భూమిని దున్నుకుంటారు, అందరు కలిసి దాన్ని కోస్తారు, ఎవరిది వాళ్ళు తీసుకుంటారు. ఒకవేళ ప్రజలకు ఏదన్నా భూమి కావాలంటే కూడా వాళ్ళే అందరూ అక్కడ కమిటీ వాళ్ళు మాట్లాడుకుంటారు, భూమి లేని వాళ్ళకు భూమి ఇప్పిస్తారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు
కానీ మీరు అనుకుంటున్నారు, కానీ అక్కడ ప్రజలు
కదా. మేము విద్య అందిస్తున్నాం, వైద్యం అందిస్తున్నాం, వాళ్ళకు ప్రతి సమస్యలను మేము పరిష్కరిస్తున్నాం.
జనతన సర్కారులు ముందు ప్రాథమిక దశలో బాగా అయింది, కానీ తర్వాత తర్వాత ఆ జనతన సర్కారు వల్లే ఆదివాసులు ఇబ్బంది పడుతున్నారు అనే విషయం ఒకటి వచ్చింది. ఎలా అంటే ఆధార్ కార్డు వద్దన్నారు మీరు.
లేదు,
అక్కడ మీరు స్కూల్లో చదివిస్తున్నారు ఐదో క్లాస్ వరకు పిల్లలకి, ఐదో క్లాస్ తర్వాత పట్టణాలకు వస్తే వాళ్ళని ప్రభుత్వం అంగీకరించట్లేదు, మళ్ళీ తిరిగి ఒకటో క్లాస్కి వస్తున్నారు. తర్వాత వ్యవసాయం అంటున్నారు, వ్యవసాయం నేర్పించారు మీరు, మంచిదే, కానీ ఆధునిక వ్యవసాయ పద్ధతులు నేర్పించట్లేదు. మీరు ఇంకా పురాతన పద్ధతులు ఉన్నారు, దానివల్ల ఆదివాసులకు నష్టమే జరిగింది. ఇంకా చెరువులు చెరువులు గొలుసుకట్టు చెరువులు అభివృద్ధి చేశారు, మంచి సంతోషం. కానీ దానికి నిల్వ ప్రాంతాలు, రిజర్వాయర్లు కట్టాలనే ఆలోచన లేదు. దానికి కావాలంటే ఒక యంత్రాంగం కావాలి. ఆ యంత్రాంగం కావాలంటే మళ్ళీ మీరు ప్రభుత్వం మీద ఆధారపడాలి.
ఎందుకు కొన్ని జాగాల్లో చెక్ డ్యాములు కట్టినాం కదా, కట్టించినాం. ఇప్పుడు దక్షిణలోనే కొన్ని ప్రాంతాల్లో చెక్ డ్యాములు కట్టి, ఇప్పుడు చెక్ డ్యాములు కట్టియడంలో, చిన్న చిన్న డ్యాములు కట్టడంలో మాకు ఎలాంటి భిన్నాభిప్రాయం లేదు. కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడితే మాత్రం వ్యతిరేకిస్తాం.
కానీ ఆధార్ కార్డులు ఎందుకు వ్యతిరేకించారు?
ఎందుకు ఆధార్ కార్డు ఏం వ్యతిరేకించలేదు.
ఆధార్ కార్డులు ఎందుకు వ్యతిరేకించారు?
ఎందుకు మరి ఒక్కొక్కలా ఒక్కొక్క రకం.
కానీ మీరు వద్దు, మీరు జనతన సర్కార్
మేమై మేమైతే రిక్రూట్ అయ్యే వాళ్ళని కూడా ఆధార్ కార్డు పట్టుకొని రావాలని చెప్తున్నాం. రేపు పొద్దున ఏదైనా అవసరం ఉంటే ఆధార్ కార్డు అవసరం ఉంటుంది, ప్రభుత్వం ఇట్లా తయారు చేసింది కదా.
ఆధార్ కార్డు వద్దన్నారు, కానీ కొంతమంది ఆదివాసులు వెళ్ళి రహస్యంగా కూడా తీసుకున్న సంఘటనలు ఉన్నాయి. సార్, మీరు స్కూల్లో చదివిస్తున్నారన్న ఒకటే చెప్పండి, స్కూల్లో చదివించాక పిల్లలు పెరగాలి కదా, ఐదో క్లాస్ తర్వాత పట్టణం రావాలి కదా.
అవును.
కానీ అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చేయనప్పుడు వాళ్ళు తిరిగి ఒకటో క్లాస్ చదవాలంటే వారు ఏం ఉపయోగం?
ఇప్పుడు కాదు, మా దగ్గర నేర్చుకున్నారని చెప్పి ఒక కోపమో వ్యతిరేకతనో దాంతోనే వాళ్ళు అట్లా చేస్తున్నారు. కానీ వాళ్ళకున్న టాలెంట్ని బట్టి ఏ స్కూల్లో దాంట్లో వేయొచ్చు కదా, ఎందుకే ఏది ప్రభుత్వం?